వెల్కమ్ టు ప్రగతి న్యూస్ పులి సంచారం రాపూరు మండలం చిరుత సంచారం కలకలం శాఖ అతిథి గృహ సమీపంలో రాత్రి అటుగా వెళుతున్న యాత్రికులు చిరుత సంచరిస్తున్న దృశ్యాలను తమ సెల్ ఫోన్ లో చిత్రీకరణ దీంతో భయాందోళనలో యాత్రికులు

పెంచెల కోలలో చిరుత పులి సంచారంపై నెల్లూరు జిల్లా అటవీ శాఖ అధికారి వివరణ అందరికీ నమస్కారం అండి నా పేరు మహబూబ్ బాషా నేను డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ నెల్లూరు ఈరోజు ఈ పెంచుల చిరుత సంచరిస్తుందని ఏదైతే వైరల్ అయిందో దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను నిన్న రాత్రి ఆ పెంచులకోనలో మా ఎకో పార్క్ ఏదైతే ఉందో సిబిఐటి పెంచులకోన దానికి వెనకల వైపు అంతా కూడా అడవి ఉంది అలాగే దేవస్థానం వి కొన్ని సత్రాలు ఉన్నాయి నాయుడు గారి సత్రం అని చెప్పి ఇంకా రకరకాలవి ఆ సత్రాలకు వెళ్లే దారి సిమెంట్ దారి ఉంది ఆ సిమెంట్ దారి గుండా వెళ్తున్నప్పుడు అడవి నుండి క్రాస్ అవుతూ ఒక చిరుత కనిపించడం జరిగింది అక్కడ హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి టెంపుల్లో పనిచేసే అతను వీడియో రికార్డ్ చేయడం జరిగింది వీళ్ళని చూసిన తర్వాత అది చిరుత అప్పుడే వెంటనే అడవిలోకి వెళ్లిపోవడం జరిగింది మార్నింగ్ ఇప్పుడు మా బేస్ క్యాంప్ సిబ్బంది తర్వాత స్ట్రైక్ ఫోర్స్ సిబ్బంది అలాగే రెగ్యులర్ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు వారందరూ కూడా చూస్తున్నారు అడుగు జాడల్ని బట్టి అది ఇప్పుడు అడవిలోకి వెళ్లిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని బట్టి ఏంటంటే చిరుత ఇప్పుడు ఆవాసాల్లో ఎక్కడా కూడా లేదు అక్కడ టెంపుల్ ప్రింసెస్ లో కానీ పార్క్ ప్రిమ్సెస్ లో కానీ మనుషులు తిరిగే ప్రాంతాల్లో లేదు అడవిలోకి వెళ్లిపోయింది కాబట్టి ఎవరు కూడా అక్కడ భయాందోళనలు చెందాల్సినటువంటి అవసరం లేదు ప్రజలందరూ కాకపోతే అప్రమత్తంగా ఉండాలి అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా తిరగడం అలాంటివి చేయకూడదు అడవిలోకి వెళ్లడం కూడా ఇప్పుడు మంచిది కాదు కాబట్టి అడవిలోకి వెళ్లకుండా ఒంటరిగా ఎవరు తిరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి మేము కూడా అలాగే మా సిబ్బంది మొత్తము అక్కడ దాని యొక్క సంచారాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టి చూడడం జరుగుతోంది ఒకవేళ జనావాసంలోకి వస్తే మాత్రము దాన్ని ట్రాంక్లు చేసి మళ్లీ అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది అంత పరిస్థితి అయితే లేదండి ఆల్రెడీ అడవిలోనే ఉంది కాబట్టి అవసరం లేదు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరు కూడా భయాందోళనకి అవసరం లేదని అందరికీ తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఆర్ డిజిటల్ హోమ్ నీడ్స్ అండ్ ఫర్నిచర్ అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించను ఈ పండుగల కానుకగా ప్రతి పది వేల రూపాయలు కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు ఎనభై వేల రూపాయలు విలువ కలిగిన డబుల్ కార్ డ్రెస్సింగ్ టేబుల్ థర్టీ టూ ఇంచెస్ ఆండ్రాయిడ్ టీవీ త్రీ సెట్ సోఫా కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు మరిన్ని వివరాలు